Hello friends, welcome to our channel. Please subscribe our channel. చూడండి, నేను బయటకు వెళ్ళాల్సి వెళ్తుంటే ఇక్కడ గేటు వేయడం జరిగిందన్నమాట. ఇక్కడ గేటు దగ్గరే బయట నిలబడి ఉన్నాను. ఇక్కడ చూడండి, ట్రైన్ వెళ్తుంది, గేటు వేసేసి ఉంది. అయితే ఒక ట్రైన్ అయితే పర్వాలేదండి, ఒకటికి నాలుగు ట్రైన్లు అనేవి వస్తే మనము ఎలా వెయిట్ చేస్తామో, ఎంత టైం మనకు వేస్ట్ అయిపోతుందో చూడండి. ఇక్కడ చూడండి, సైకిల్ దాటుకొని వెళ్తున్నారు ఒక చిన్న పిల్లవాడు. అదేవిధంగా చిన్నపిల్లలేంది పెద్దవాళ్ళు కూడా ఇలా సైకిల్ని గేటు అవతల నుంచి దాటుకొని రావడం జరుగుతుందండి. ఇలా తర్వాత మోటార్ బైకుల వాళ్ళు కూడా అండి, ఒక సైకిల్ ఏంటి మోటార్ బైక్స్ కూడా. ఇక్కడ గంటల తరబడి ఒక నాలుగు ట్రైన్స్ వచ్చినాయి అంటే మన టైం అంతా గేట్ల ముందే ఒక గంట టైం వృధా అయిపోతుంది. మనం ఎప్పుడో సిటీస్లో వింటుంటాం మన టైము ట్రాఫిక్లోనే గంటల గంటలు గడిచిపోతుందని. కానీ మనం ఇక్కడ ప్రత్యక్షంగా గేట్ల దగ్గర ఉన్నామంటే హలో, ఇక్కడ ప్రత్యక్షంగా మనము గేటుల దగ్గర ఉన్నామంటే ఆ టైం ఎంత వృధా అయిందో మనము ఒక్కసారి ఆలోచించవసరం లేదు. చూడండి, కార్ ఏంటి, బండులేంటి, నెక్స్ట్ సైకిల్ ఏంటి, ఇట్లా గేట్ల ముందు నిలబడి వెయిట్ చేయాల్సిందే. కాకపోతే సైకిల్ బండ్లు ఈజీగా వెళ్ళిపోవచ్చు దాటుకుంటూ. అయితే ఇది కూడా మన రక్షణ కోసమే వాళ్ళు గేట్లు వేస్తారండి, లేకపోతే ఇలా రైల్వే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకనే వాళ్ళు రైల్వే వాళ్ళు జాగ్రత్త కోసం అలా చేయడం జరుగుతుంది. ఇంకా రైళ్లు వెళ్ళిపోయినాయి కదండి, గేటులు తీయబోతున్నారు. చూడండి, జనాలందరూ ఎంత హరీబరీగా వస్తున్నారు గేటులు దాటుకొని. చూడండి, గేటు వేస్తున్నారు, తీస్తున్నారు. గేటు వద్ద జనాలు ఎంత హరీబరీగా వస్తున్నారు.